ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాజకీయాలపై జూనియర్ NTR సంచలన ప్రకటన అయితే చేశారు. రాజకీయాలకు సంబంధించి ఆయన ఏ నిర్ణయం తీసుకున్నారు, ఏంటి, ఏ వ్యాఖ్యలు చేశారనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జూనియర్ NTR 2009 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున అయితే ప్రచారం చేశారు. ఆ తర్వాత నుంచి రాజకీయాలకైతే దూరంగా ఉంటున్నారు. ప్రస్తుతం సినిమాలపైనే తాను దృష్టి పెట్టానని పలు సినిమా కార్యక్రమాల్లో ఆయన గతంలో కూడా స్పష్టం చేశారు. కానీ 2019 ఎన్నికల్లో ఏపీలో టీడీపీ ఓటమి పాలు కావడంతో జూనియర్ NTR మళ్ళీ రాజకీయాల్లోకి రావాలని అభిమానులు అయితే ఎంతగానో కోరుకున్నారు. ఇక టీడీపీ అధినేత చంద్రబాబు సభల్లోనూ కూడా అభిమానులు జూనియర్ NTR ప్రస్తావన చేసేవారు. ఇక ఇటీవల జరిగిన ఎన్నికల్లో గెలిచి చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అయితే పాలన కొనసాగిస్తోంది. ఈ క్రమంలోనే జూనియర్ NTR తన మనసులోని మాటను బయటికి చెప్పారు. రాజకీయాలపై హీరో జూనియర్ NTR ఈ సంచలన ప్రకటన అయితే చేశారు. తన తొలి ఆప్షన్ సినిమాలకేనని, రాజకీయాలకు కాదని ఆయన స్పష్టం చేశారు. 17 ఏళ్ల వయసులోనే తాను తొలి సినిమా చేశానని తెలిపారు. కోట్ల సంగతి పక్కన పెడితే తన సినిమాలకు లక్షలాది మంది ప్రేక్షకులు, అభిమానులు టికెట్లు కొంటున్నారని చెప్పారు. ఇంతమందిని కలుస్తున్నందుకు తనకు చాలా ఆనందంగా ఉందని జూనియర్ NTR పేర్కొన్నారు. జూనియర్ NTR మళ్ళీ రాజకీయాల్లోకి రావాలని అభిమానులు కోరుతున్న వేళ ఒక సినిమా కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే తన తొలి ఆప్షన్ అంటే ఫస్ట్ ఆప్షన్ ముందుగా సినిమాలకే ప్రిఫరెన్స్ ఇస్తాను, రాజకీయాలకు కాదని అయితే ఆయన స్పష్టం చేశారు. సో అయితే అభిమానులు మాత్రం ఖచ్చితంగా రాజకీయాల్లోకి రావాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. దీనిపై మరి త్వరలో నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉండేటట్టుగానే ఉందని అయితే చెప్తూ ఉన్నారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.